ఈరోజు మా వదిన బర్త్డే. హ్యాపీ బర్త్డే వదిన.
Happy birthday Soumya.
Thank you. దావత్ ఏది?
10 రూపాయలు తీసుకొని పోయినావు కదా.
హలో అండి అందరికీ, welcome to my channel Swathi Nagesh Vlogs. Friends, ఈరోజైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానన్నమాట. సో ఎందుకు ఏమిటి అనేది వీడియో మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది కదా.
నేను చెప్పాను.
వదిన బర్త్డే అని చెప్పి ఇంకా కేక్ అయితే నేనే తెప్పించాను అనమాట, ఇంకా అన్నయ్య చేత్తో.
నేను వదిన అని రాపిమంటే సౌమ్య అని మళ్ళీ ఎస్ఎస్ సాయి సౌమ్య అంట.
సో అదనమాట. నేను ఇంకా అన్నయ్య కాల్ చేసి కేక్ అయితే తెప్పించాను కదా. సో అసలు ఏంటి, ఏం జరిగింది, నేను ఎందుకు వచ్చాను అనేది మీకు వ్లాగ్ మొత్తం చూసినట్టయితే మీకే తెలుస్తుంది. సో ఇదైతే వదిన సెకండ్ బర్త్డే అనమాట. మా ఇంటికి వచ్చి ఇంకా 2 ఇయర్స్ అనమాట సెకండ్ బర్త్డే.
అయితే మా అన్న ఇక్కడ బండి పెట్టి దాని మీద కేక్ పెట్టి కట్ చేస్తాడంట. బండి కావాలంటే అట్లా అని ఇట్లా తీసుకొస్తాడు. కుర్చీ మీద పెట్టి కూడా కట్ చేయొచ్చు కదా.
ఎందుకంటే వాళ్ళు వీళ్ళు అట్లనే చేసింది కాబట్టి అందుకని చేస్తుండన్న.
స్ఫూర్తి ఉందా? ఆహా. ఇప్పుడు మా అన్న ఇట్లా బండి వస్తుంది, అర్థం చేసుకో. ఇక్కడ బండి పెట్టి మేము ముగ్గురమే ఉన్నాం. మా అమ్మళ్ళకి నిద్ర వస్తుంది. చూడండి ఇప్పుడు మా అన్న వస్తాడు. నెక్స్ట్ మంత్ నాది, మా వదిన అయిన తర్వాత నాది.
తర్వాత వాళ్ళ కోడలిది.
నా వెనకనుంది.
సో చూసారు కదండి, ఇంకా బండి పైన కట్ చేపిద్దామని చెప్పి ఇంకా అటు సైడ్ డోర్ ఉంటుంది, అటు సైడ్ అయితే పెడతాడనమాట. ఇంకా అటు నుండి అయితే ఇటు సైడ్ ఇదైతే తీసుకొచ్చాడు. ఇంకా లైటింగ్ కూడా బాగుంటుంది ఇక్కడ అని చెప్పేసి. అండ్ చూస్తున్నారు కదా, ఇంకా బండి అయితే తీసుకొచ్చి ఇంకా దానిపైన అయితే పెట్టేసి ఇట్లా సింపుల్గా, తను రెడీ కూడా అవ్వలేదు. ఇంకా తనకి తెలీదు నేను తెప్పిస్తున్నా అని చెప్పేసి, లేకపోతే తను రెడీ అవుతుండే. ఇంకా సర్ప్రైజ్లా ఎట్లుంటుంది చెప్తే అని చెప్పి నేను తనకి ఏం చెప్పలేదన్నమాట. ఇంకా ఆ రోజే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది, ఆ రోజే తన బర్త్డే అనమాట. ఇంకా నేను వెళ్ళేటప్పటికే టైం 9, 9:30 ఇట్లా అయింది. ఎందుకంటే నేనే కేక్ కోసం వెళ్దాము అని అనుకున్నా కానీ ఇంకా నాకు కుదరక ఇంకా 9:30 కల్లా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఇంకా వేరే సైడ్ వెళ్ళి అన్న కాల్ చేసి ఇట్లా కేక్ తీసుకురా, నీకు మనీ సెండ్ చేస్తా అని చెప్పా. ఎందుకంటే నా మనీతోనే చేద్దామని చెప్పి ఇంకా అన్నయ్యకైతే పంపాను, లేకపోతే తను తేరా అని అనుకోవద్దు. ఇంకా ఇక్కడ నేను ఇవ్వడం కూడా ఒకటి మర్చిపోయినా వదినకి, ఏంటంటే ఫోటో ఫ్రేమ్ అయితే చేయించాను అనమాట. అసలు నాకు లేట్ ఎందుకైంది అంటే నేను ఫోటో ఫ్రేమ్ చేయించడానికైతే వెళ్ళాను మన దగ్గరలో ఉన్న షాప్కి. సో అక్కడ లేట్ అయిపోయింది, లేకపోతే వచ్చేటప్పుడే నేనే కేక్ తీసుకొచ్చేదాన్ని. ఇంకా వదిన దగ్గరికి ఎప్పట్లాగానే వచ్చి ఇంకా కూర్చొని ఉన్నానన్నమాట. ఇంకా అట్లా అట్లా తినేసి చేసి ఇంకా మాట్లాడుతూ ఉన్నాము. సో ఇక్కడ కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా అన్నయ్యకి పెట్టింది, నాకు పెట్టింది.
సో చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ ఏంటంటే మా నాన్న అనమాట. ఇంకా అమ్మ అయితే పడుకుంది. అసలు అమ్మ నాన్న కూడా పడుకున్నారు కానీ ఇంకా లేపమన్నమాట. ఇంకా అమ్మ అయితే రాలేదు. నేను, అన్న, వదిన, నాన్న అనమాట, మేమే. సో అది ఇంకా తనకు చెప్దాం అనుకున్నా రెడీ అవ్వు అని చెప్పి. నేను అనుకున్నా తను ఇలాగే ఉంటుందని చెప్పి, ఇంకా అలాగే ఉందన్నమాట. ఇంకా నేను ఇక్కడ ఫోటో ఫ్రేమ్ అని చెప్పాను కదా, దాన్ని ప్యాకింగ్ చేయించడం కూడా మర్చిపోయాను, గిఫ్ట్ ఇస్తున్నాం కదా అని చెప్పి. సో ఇంకా ఇవ్వలేదు అట్లా. ఇంకా పేపర్తోనే అట్లా ఇచ్చారు. ఇంకా ఇక్కడ తల పట్టుకుంటూ ఉన్నా, మంచిగా గిఫ్ట్ పేపర్ వేసి ప్యాక్ చేస్తారు కదా, అనవసరంగా ఇట్లా ఇస్తున్నా ఏంటి సర్లే అని అనుకున్నా. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఈ ఫ్రేమ్ నాకు గుర్తుకొచ్చింది. సో దానికైతే చాలా బాగా నచ్చిందనమాట. సో ఎట్లా ఇచ్చిందో మీరే చూడండి. మా ఇద్దరు ఫొటోస్ కలిపి ఇట్లా ఒక ఫ్రేమ్లో ఇట్లా ఇచ్చానమాట నేనైతే. నాకైతే చాలా బాగా నచ్చింది. సో తనకు చెప్పాను రెడీ అవుతే ఏమవుతుంది అంటే నాకేం తెలుసు అనుకుంటూ మాట్లాడింది. సో అది కూడా కరెక్టే కదా. ఇంకా చెప్పేస్తే ఏముంటుంది, కేక్ తీసుకొస్తున్నా ఫ్రేమ్ తీసుకొస్తున్నా అని చెప్తే తను రెడీ అయిపోతుంది, సర్ప్రైజ్ ఏమి ఉండదు అని చెప్పేసి ఇంకా నేను కూడా చెప్పలేదు. ఇంకా తను కూడా అలాగే ఉండిపోయిందనమాట, పిచ్చిదాని లెక్క. సో చూస్తున్నారు కదా, ఫ్రేమ్ అయితే తనకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో అలా ఉందన్నమాట. ఇంకా మాకైతే ఇది చాలా బాగా ఒక మెమొరబుల్గా ఉండిపోయింది. ఫస్ట్ బర్త్డేకి కూడా ఏమి ఇవ్వలేదు అని చెప్పేసి ఇంకా ఈ బర్త్డేకి అయితే ఇచ్చాను ఇట్లా సింపుల్గా. సో హ్యాపీ బర్త్డే వదిన అని చెప్పేసి అలా రాయిస్తే బర్త్డేకి ఇచ్చింది అని గుర్తుండిపోతుంది అని చెప్పేసి ఇంకా అలా అయితే ఇచ్చాను అనమాట నేనైతే. ఇంకా అన్న చూసి ఏమంటున్నాడంటే, మరి నేను ఎక్కడ ఫొటోస్లో నేను లేను కదా, నాది కూడా ఉంటే బాగుంటుండే కదా అని మాట్లాడిండు అనమాట. ఇంకా మేము అప్పుడప్పుడు దిగినవి ఒక ఫ్రేమ్లో ఇట్లా చేయించి ఇచ్చిన అనమాట.
तुम्हाరు స్నాప్చాట్.
సో ఇది మాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా తను ఆపుకోలేక అప్పటికప్పుడే ఫ్రేము పెడదామని చెప్పి అక్కడ మొల కొడుతుంటే ఇంకా కోడలు అయితే లేచేసిందనమాట చప్పుడుకి. ఇంకా ఏడుస్తూ ఉంది. ఇంకా అన్నయ్య తిడుతూ ఉన్నాడు, పొద్దున పెడితే ఏమవుతుంది ఏడుస్తుంది కదా అని చెప్పేసి. ఇంకా తను మంచిగా పడుకుందనమాట. ఇంకా లేచేసింది. ఇంకా వాళ్ళ నాన్న ఎంత ఆడిపించినా ఆడతలేదు. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా వదినైతే ఇంకా పాలిస్తూ ఉందన్నమాట తనకైతే. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఎక్కడ సెట్ అవుతుంది ఎక్కడ పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా చూస్తూ ఉన్నా ఎక్కడ సెట్ అవుతుంది అని చెప్పి. కాకపోతే ఎక్కడ కూడా సెట్ అవ్వట్లా. ఇంకొక దగ్గర అయితే చూసిన, సో అక్కడ మీకు చూపిస్తాను నేను. సో ఇంకా మార్నింగ్ అయితే ఇంకా మొల్ల కొట్టేసి ఇంకా పెట్టేసినాం అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఇది ఎలా ఆడుతుందో మా కోడలు. ఇంకా మార్నింగ్ అనమాట ఇదైతే. ఇంకా ఇక్కడ ఏంటి అని అంటే నేను లేచేసరికి 9, 9:30 ఇట్లా అయ్యిందిలేండి. ఇంకా అప్పటి వరకు వాళ్ళ వదిన వాళ్ళ వర్క్ కూడా అయిపోయింది. అండ్ చూస్తున్నారు కదా ఇక్కడ వచ్చేసి టీ పెడతా ఉంది అనమాట. ఇంకా అమ్మ అయితే లేదు, అమ్మ నాన్న వర్క్ అయితే వెళ్ళారు. ఇంకా నేను వదిన ఉన్నాము. సో ఇక్కడ ఏంటి ఈరోజు అనేది మీకు చెప్తానని చెప్పాను కదా, సో చెప్తానన్నమాట.
ఇంకా నైట్ బర్త్డే సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇట్లా అయితే నైట్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా కాసేపు ఆగితే ఇంకా వంటలు చేసేసి ఇంకా రెడీ అవుదాము అని చెప్పేసి అయితే ఇంకా అట్లనే ఉండిపోయినాము. టీ అవి తాగేసేసి కొంచెం అయితే టిఫిన్ చేసిందనమాట వదిన.
तो माता मा हात घालत नाही.
సో ఆ టిఫిన్ అయితే తిని ఇంకా ఇక్కడ కోడలతో టీ గిన్నె తాగి ఆడుతూ ఉన్నామన్నమాట.
दाय दाय दाय.
తను రండి రండి అని బాగా అంటుంది అనమాట. సో దానివల్ల ఇంకా తనతో ఆడుతూ అట్లున్నాము. అప్పుడు ఏడుస్తుంది, అప్పుడే నవ్వుతుంది. సో అట్లా నిలబడుతుంది అనమాట. తనకు నిలబడి ఇట్లా నడుస్తున్నా అని చాలా హ్యాపీ దానికి. చూడండి నవ్వుతూ ఉంటుంది, నేను నిలబడ్డాను, నేను నడుస్తున్నా అని చెప్పి 2-3 అడుగులేసి పడుతుంది ఇప్పుడైతే. అండ్ ఇక్కడ ఏంటంటే వంట అవన్నీ అయిపోయిన తర్వాత ఈ క్లిప్ అయితే నేను నైట్ యాడ్ చేయడం మర్చిపోయినా. సో అందువల్ల ఇప్పుడు పెడుతున్నా అనమాట. ఇక్కడ ఏంటంటే వదిన నాకు మెహందీ పెడుతుంది. ఇది నైట్ క్లిప్పు, బర్త్డే సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత. సో మెహందీ అయితే పెట్టిందనమాట. సో నేను ఇప్పుడైతే యాడ్ చేసా, క్లిప్ అయితే మర్చిపోయానండి. సో దానివల్ల అని చెప్పేసి ఇప్పుడైతే పెడుతున్నా. ఇది నైట్ది, బర్త్డే సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత తిన్నాం కదా, తిన్న తర్వాత పడుకునే ముందు మెహందీ అయితే నాకు ఇక్కడ పెడతా ఉంది. అండ్ ఇక్కడ ఫైనల్గా టైం వచ్చేసి 12:30 అట్లా అవుతుందన్నమాట.
नन्ना, ए नन्ना,
సో ఇక్కడైతే నేనైతే శారీ గిన్నె కట్టేసుకొని రెడీ అయిపోయినా. సో ఎందుకు ఏమిటి అని మీకు కొంచెము అర్థమైందా లేదా నాకు తెలియదు కానీ, సో ఈరోజైతే నా శ్రీమంతం వీడియో అనమాట ఇది వచ్చేసి.
बेशरान हाँ.
అందుకని చెప్పి ఒకరోజు ముందే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో నిద్ర చేయాలి అంటారు కదా, సో వచ్చాను, నిద్ర చేశాను. అదే రోజు వదిన బర్త్డే.
जाकेट में कुकू हळद नाही की ना.
సో అలా అయిపోయింది. ఇంకా ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్గా అయితే జరుపుకున్నా.
जाकेट में कुकू हळद नाही की ना.
ఎందుకంటే వదిన ఇలా చేస్తుంది అనుకోలేదు, చేసింది వదిన అన్నమాట. చాలా సింపుల్గా ఉన్న దాంట్లో ఇట్లయితే చేసేసింది. అయినా చేసిందా లేదా అని కాదండి, ఎంత సింపుల్గా అయినా కూడా శ్రీమంతం అనేది మన లైఫ్లో ఒకేసారి ఉంటుంది కాబట్టి తల్లి అయ్యేటప్పుడు ఇంకా చేసిందన్న హ్యాపీ అన్నమాట. అంతే, ఎలా చేసింది ఏంటి సింపుల్గా చేసిందని అయితే ఏం లేదు. సో నేనైతే చాలా హ్యాపీ అన్నమాట ఇలా సింపుల్గా చేసినా కూడా. ఇంకా ఇట్లా వైఫ్ అండ్ హస్బెండ్ని కూర్చోబెట్టి మమ్మల్ని, ఇంకా ముత్తైదులు ఉంటారు కదా, ఇంకా మా మేనత్త వాళ్ళు, చిన్నమ్మ వాళ్ళు ఇంకున్నారనమాట. ఫస్ట్ అయితే వదిన మాకు శారీ బ్యాంగిల్స్ అవి పెట్టేసింది. ఇంకా పెట్టేసిన తర్వాత ఇట్లయితే చేస్తూ ఉన్నారనమాట అమ్మ, నెక్స్ట్ అమ్మ. సో ఇలా సింపుల్గా అయితే అయిపోయింది నా శ్రీమంతం. సో నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా శ్రీమంతం అయిపోయిన తెల్లారి అయితే వెళ్దాం, ఆ రోజే వెళ్ళాలి అని అంటారు కదా, ఇంకా నేనైతే తెల్లారి వెళ్ళాను. ఇంకా వేరే వాళ్ళైతే నిద్ర చేయని చెప్పారనమాట. సో ఇంకా దానివల్ల అని చెప్పేసి ఇక్కడ మంచిగా నా శ్రీమంతం వీడియో అంటే అయ్యేలోపు అయితే 3 అయ్యింది, 12:30కి స్టార్ట్ అయితే. ఇంకా ఇక్కడ అమ్మ అయితే బ్యాంగిల్స్ బొట్టు అవి పెట్టి ఇంకా గాజులు అయితే వేస్తూ ఉంది అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా రిలేటివ్స్ అందరైతే కింద కూర్చొని ఉన్నారు. ఇంకా మా మేనత్త, ఇంకా చిన్నమ్మ వాళ్ళు, సో మీకు చిన్నమ్మ అయితే తెలుసు కదా, మా చిన్నమ్మ ఇంకా వాళ్ళు, సో అందరైతే వచ్చారు. ఇంకా కింద అయితే కూర్చొని ఉన్నారనమాట. అంటే ఒకళ్ళు అయిన తర్వాత ఒకళ్ళు పెడుతూ ఉంటారు కదా, సో అట్లనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే నా కోడలు కూడా ఇప్పుడు నన్ను ఆశీర్వదిస్తుంది చూడండి. ఇక్కడ అమ్మ అంటది, ఓ నా మన్మరాలు ఇవ్వండి తన్ని ఆశీర్వదించుతుంది అని చెప్పి ఇంకా అమ్మ అడుగుతూ ఉందన్నమాట. ఇంకా తనైతే చాలా ఏడ్చింది. ఇంకా నా అక్షింతలు నెత్తి మీద చూసి ఆగిపోయింది తన ఏడుపు. తన్ని పాపిడి బిళ్ళని తీద్దామని ట్రై చేస్తూ ఉంది ఇక్కడ. సో చూస్తున్నారు కదా, ఇంకా ఏడుస్తూ ఉందన్నమాట. సో ఇలా సింపుల్గా మేమైతే ఇలా చేసుకుంటూ ఉన్నామన్నమాట హ్యాపీగా. ఇంకా వచ్చిన వాళ్ళందరూ శారీస్ పెడుతూ ఆశీర్వదించుతూ, ఇంకా పర్టికులర్గా ఒక్కొక్కళ్ళని అంటూ మేమైతే ఏం తీయలేదు. సో ఎందుకు అని అంటే వీడియో లెంత్ ఎక్కువైతే మీకు కూడా చూడడానికి బోరింగ్గా ఉంటుంది అని చెప్పేసి మెయిన్గా అమ్మ, వదిన, పిన్ని కాబట్టి ఇంకా వాళ్ళనే తీసాను. ఇంకా ఐదుగురు ముత్తైదులు అయితే పండ్లు అవి వేసి చేస్తారు కదా, ఇంకా వంత అయితే జరిగిపోయింది. నేను అంతలా ఏం వీడియో అయితే తీయడానికి లేదనమాట నాకు అక్కడ ఛాన్స్. ఇంకా చెల్లెళ్ళు, పిన్ని అక్కడ ఒక క్లిప్, అక్కడ ఒక క్లిప్ తీస్తూ ఉన్నారనమాట. సో ఇంకా అవిట్లనే యాడ్ చేసి సో మీకు పెడుతూ ఉన్నాను. ఇంకా అప్పటికే టైం చాలా అవుతుంది. ఇంకొక పక్క వంటలు కూడా అయిపోయినాయి అన్నమాట. చికెను, ఆ తర్వాత బగారన్నం అయితే చేసాం నేను, వదిన. అమ్మ వాళ్ళు వర్క్కి వెళ్ళారని చెప్పాను కదా, సో అదనమాట. అండ్ ఇక్కడ పువ్వులు పెడితే నాకు ఒకటే గుర్తుకొస్తుంది. నాకు పువ్వులు పెట్టేటప్పుడు అంటే పిన్ని ఆ రోజే ఫ్రెష్గా తీసుకొచ్చింది. పువ్వులు బాగున్నాయి, పువ్వులు బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. రేట్ అయితే ఎక్కువ మాట్లాడుకునేది అక్కడ రేటు గురించే. రేట్ ఎక్కువ ఉన్నాయి, రేట్ ఎక్కువ ఉన్నాయి పూల అంటే నాకు ఎలా చిరాకు వచ్చిందంటే అంత చిరాకు వచ్చింది. అన్నా కూడా మీరు ఎందుకు తీసుకొచ్చారని చెప్పి, అంటే జోక్లో, సీరియస్గా కాదు. సో అట్లా నవ్వుకుంటూ అట్లా మాట్లాడుతూ ఉన్నామన్నమాట. ఇంక ఇక్కడ పిన్ని వేసే బ్యాంగిల్స్ వల్ల మొత్తం చేతి నిండిపోయింది. కొంచెం లావు ఉండి గ్రాండే అనమాట. మనకు ఇట్లా స్టోన్స్ అలాగొచ్చి అట్లా తీసుకుందనమాట. ఇంకా శారీ, టవల్, బ్లౌజ్ పీస్ అవి పెడతా ఉంది. సో మొత్తానికి నా శ్రీమంతం వీడియో అయితే ఇది చాలా సింపుల్గా అయితే షూట్ చేశా కదా. సో చూడండి ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా నా ఇన్స్టాలో కూడా ఉంది, ఇంకా అదే వీడియో తీసి ఇక్కడ పెడుతూ ఉన్నాను. ఎందుకు అంటే మళ్ళీ కాపీ రైట్స్ ఇట్లా పడతాయేమో అని చెప్పేసి భయం వేసి ఇలా అయితే పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఫైనల్గా ఇలా అయితే జరిగిపోయింది నా సింపుల్గా శ్రీమంతం వీడియో. ఇంకా కొన్ని ఫొటోస్లో బ్యాంగిల్స్ వేసుకోలేదు కదా, ఇంకా అప్పటికి బ్యాంగిల్స్ వేసుకోవద్దు, రెడీ అయిన తర్వాత ఓన్లీ ఇట్లా ఫోటో అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇట్లా సో ఎలా ఉంది ఏంటి అనేది నాకు డెఫినెట్లీ కామెంట్ చేయండి.
అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ వీడియో నచ్చితే డెఫినెట్లీ లైక్ చేయండి, ఓకేనా? సో ఇలా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే నైట్కి ఇంటికైతే వెళ్ళేసాను అనమాట నేనైతే.
సో ఇదండి ఈరోజు బ్లాగ్ అయితే. సో ఇల్లు అయితే కొంచెం గందరగోళంగా అయితే ఉందన్నమాట. ఎందుకంటే నేనైతే ఇప్పుడిప్పుడే వచ్చిన. రేపు మార్నింగ్ రావాలనుకున్నా కానీ శుక్రవారం ఆడబిడ్డ అయితే రావద్దు కదా, సో అందువల్ల అని చెప్పేసి ఈరోజే వచ్చేసిన. మా వారికి మళ్ళీ ఫుడ్కి ప్రాబ్లం అవుతుందని చెప్పి ఇంకా అమ్మ తీసుకొచ్చి వదిలిపెట్టేసి వెళ్ళింది. సో చూసారు కదా శ్రీమంతం వీడియో, చాలా ఏమంటారు అంత పట్టించుకోలేదు, అందువల్ల అని చెప్పేసి తీయలేదన్నమాట ఎక్కువగా. సో కొంచెం అయితే పెట్టాను, పెట్టడం కూడా ఇష్టం లేదు. సో కొంచెం అయితే ఇంకా స్వీట్ మెమరీగా ఉంటుంది కదా అని చెప్పి పెట్టానన్నమాట. సో అలా జరిగిందనమాట నా శ్రీమంతం వేడుకైతే సువాతి. ఇంకా నేనైతే ఇంటికి వచ్చిన లోపు ఇల్లు అయితే గందరగోళం ఉంది. ఇప్పుడైతే మొత్తం సర్దేసుకోవాలి. సో అదనమాట. ఇంకా మా వారైతే మనం తీసుకురమ్మన్నాం తినడానికి, అసలు ఓపిక కూడా లేదు. సో అదనమాట. సో ఇది వ్లాగ్ ఎలా ఉందో ఏంటో డెఫినెట్లీ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ చాలా వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదు. Please subscribe to my channel Swathi Nagesh vlogs, ఓకేనా? ఓకే, మరి మా వారైతే వచ్చారు. Okay bye. Video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.